ముందుగా BHARATHI CHANNEL ప్రేక్షకులందరికీ దేవి శరణ్ నవరాత్రి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం NIZAMABAD నగరంలోని న్యాల్కల్ రోడ్లో ఉన్న రోటరీ ఫంక్షన్ హాల్లో ప్రగతి ఆర్ట్స్ వారు రూపొందిస్తున్న అమ్మవారి విగ్రహాల తయారీ కేంద్రం వద్దకి రావడం జరిగింది. ఈ అమ్మవారి విగ్రహాలు NIZAMABAD జిల్లాలో మాత్రమే కాదు, తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలకు కూడా సరఫరా అవుతా ఉన్నాయి. మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నాన్ని ఇప్పుడు చేద్దాం.
గత సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా ఫోర్ ఫాదర్స్ ఇదే వృత్తికి మేము ఎంచుకొని ఇదే నేస్తున్నాం. అది కళాకారుల వృత్తి. మా NIZAMABADలో ప్రగతి ఆర్ట్స్ అని రోటరీ ఫంక్షన్ హాల్లో ప్రతి ఇయర్ ఇక్కడనే మేము అందరికి అవైలబుల్గా మేము ఇక్కడ తయారు చేస్తాము. సంవత్సరం హైదరాబాదు అండ్ సిద్దిపేట, వేములవాడ, కరీంనగరు, ఈ నర్సీనాయకం ప్రతి ఒక్క మన జిల్లా జిల్లాల చుట్టుపక్కల ప్రతి ఒక్క దానికి సప్లై చేస్తున్నాం. ఎందుకంటే మనం చేసినట్టుగా ఎవరు హైదరాబాద్ కానీ మహారాష్ట్ర వాళ్ళు కూడా చేయలేరు. ఎందుకంటే ఫైబర్ కిరీటం, ఆభరణాలు, ఒరిజినల్ సారీ, ఈ ప్లాస్టిక్ పెయింట్ కలర్ వాడతాం కాబట్టి దూరం దూరం నుంచి మన దగ్గరికి వస్తారు. మాకు చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఎందుకంటే దూరం నుంచి వచ్చిన కొద్దీ మాకు ఒక ఇంకా మాకు ప్రోత్సహించినట్టున్నది, ఇంకా ఇంకేమో చేయాలి వీళ్ళకు, ఇంకేమో చేస్తే బాగుంటుంది అన్నట్టు మాకు అనిపిస్తుంది.
మీరు కూడా ఈ విగ్రహాల తయారీలో పాలు పంచుకోవడం మీకు ఎట్లా?
పూర్వీకుల నుంచి మేము చేస్తున్నాం. మాకు అంటే ఈ వదిలేద్దామనే పరిస్థితిలో పబ్లిక్ చాలా ఎంకరేజ్ చేస్తారు మాకు, మీది చాలా బాగుందని దూరం దూరం నుంచి వస్తారు కాబట్టి మాకు ఇంకా ఇంకా ఎక్కువ చేసి అందరికీ అందజేయాలంటే మాకు అనుకుంటాం. ఈ సంవత్సరం చాలా కోరిక సంతోషంగా కలుగుతుంది చేయాలని. మేము నియమం నిష్ఠతో చేస్తాము. ఒక నాన్ వెజ్ ముట్టకుండా, ఒక మందు కానీ సిగరెట్ కానీ పాన్ పరాగ్ ముట్టకుండా స్నానం చేసి ఇక్కడికి అడుగుపెట్టి దాన్ని తయారు చేస్తాం. చాలా నిష్ఠగా తయారు చేస్తాం. ప్రతిరోజు అమ్మవారు ఒక్కొక్క రూపంగా చేంజ్ అవుతూ ఉంటారు. అంటే మా కస్టమర్స్ ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. అందువల్లనే మన దగ్గరికి ఎక్కువ దూరం దూరం నుంచి వస్తారు. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నానండి, వాళ్ళు అన్ని రకాల తిని తిని తాగిస్తారు. మేము నిష్టగా చేస్తాం కాబట్టి మేము ఏ విధంగా చేసినా రోజు రోజుకు ఒక అందంగా కనిపించేటట్టుగా తయారవుతుంది. దానిలో అదే మన స్పెషల్. ఈ సంవత్సరం భారీగా ఎత్తున సింహం లయన్ లయన్ పైన అమ్మవారు చేశాము. మరి ఒకటి ఏనుగుతో సింహాసనం ఒక ఒక రకంగా చేసాము. మన వెంకటేశ్వర మకర తోరణం శంకు చక్రాలతో ఒకటి చేసినాము. ఒకటి ఓన్లీ సింహాసనం బ్యాక్గ్రౌండ్ రౌండ్ షేప్లో ఒకటి చేసినాం. అట్లా ఒక ఎనిమిది మోడళ్ళు ఈ సంవత్సరం ప్రత్యేకంగా తయారు చేసినాం.
కొత్తగా వచ్చే వారికి ఏం చెప్తున్నారు మరి?
ఎందుకంటే ఈ అమ్మవారు మనం పెడుతున్నాం అంతే, అంతా మన తెలుగు సాంప్రదాయంలో అంత భక్తి పెరిగింది. నిష్టగా ఉండి చేస్తే మనకు అమ్మవారు మనకు కోరిన కోరికలు తీరుస్తుంది. ఏదో ఆగమాగంగా డీజే పెట్టి అది పెట్టి అంతా అల్లరి అల్లరి పాలు కాకుండా నిష్టగా చేసి అమ్మవారి సేవ చేసుకుంటే మనకు బాగా జరుగుతుంది.
BHARATHI CHANNEL తరపున, NIZAMABAD జిల్లా ప్రజలందరి తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అండ్ ఈసారి మీకు చాలా మంచి సేల్స్ జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. All the best and congratulations.
మేము చాలా నిష్ఠతో చేస్తాము. బయట వాళ్లకు మాకు డిఫరెన్స్ ఏంటంటే, అంటే మా కుల వృత్తి విగ్రహాలు తయారు చేయడం. మా వృత్తి మేము ఏం చేయను అది చేస్తున్నాము. మా దగ్గర మీ విగ్రహాలు తీసుకోండి, మేము ఇచ్చిన మా దుర్గామాత మీరు తీసుకోండి, మీకు బరకత్ ఉంటుంది, ప్రతి పని సక్సెస్ అవుతుంది, మీరు అనుకున్న కోరికలు కోరుతాయి. మా మేము సంకల్పంతో చేస్తాము. మేము నాన్ వెజ్ తినకుండా ప్రతి విషయంలో ఒక్కొక్క విగ్రహానికి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని చేస్తాము. అట్లా కాకుండా ఎవరో కులం కాని వాళ్ళు, అంటే ఎవరిని అట్లా అంటలేను, ఎవరంటే వాళ్ళు చేస్తున్నారు, అదైతే కరెక్ట్ కాదు నా మనసుకు అయితే తెలిసినట్టు. ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుంటే అది బాగుంటుంది. కుల వృత్తి మా తాతలు ముత్తాతలు ప్రత్యేకంగా ప్రతి విగ్రహం చేయడంలో మాకు ఒక సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పంతోనే మేము విగ్రహాలు చేస్తాము. ఏదో అడ్డగోలు చేయడము అట్లా ఇష్టం వచ్చినట్టు చేయడం వల్ల కాదు, మేము చేయం. అంటే మేము చేసిన విగ్రహము వాళ్ళు పూజిస్తే వాళ్ళకి సక్సెస్ కావాలా, వాళ్ళ వాళ్ళ సంకల్పం నెరవేరాలా, వాళ్ళ కోరికలు నెరవేరాలా అని చెప్పి మా సంకల్పం.
ప్రగతి ఆర్ట్స్ ద్వారా ఇలా ప్రతి సంవత్సరం కూడా మీరు అమ్మవారి విగ్రహాలు తయారు చేసి అమ్మడం ఎట్లా అనిపిస్తోంది మీకు?
మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఇదే ఇదే రకంగా కాదు, ఇంకా ఎన్నో, ఇంకా మా అంటే మా గొప్ప ఏం లేదు, మేము ఒక ఎంట్రికనే. అమ్మ ఆశిస్తే ఎంతకైనా చేయడానికి రెడీ. ప్రజలు ఏ రకంగా కావాలనుకుంటే దానికి ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉంటే అంత భారీ ఎక్స్పెక్టేషన్స్ కూడా చేయడానికి మేము రెడీ. హైదరాబాదు అటు ఇటు పోనవసరం లేదు. ఇక్కడ నుంచే నిన్న మేము హైదరాబాద్ పంపించడం జరిగింది, సనత్ నగర్కి పంపించడం జరిగింది. సంగ సంగారెడ్డి, సిద్దిపేట్, వేములవాడ, బయట ఊర్లో నుంచి కూడా వస్తున్నాయి. మన NIZAMABAD వాళ్ళు మాత్రం మహారాష్ట్ర పోతారు. ఎందుకు పోతారో నాకు అది అర్థమే కాలే, ఇప్పటిదాకా నాకు అర్థం కాలే. మేము చేయడానికి రెడీ ఉన్నాము, రండి. బయటకు పోయే అవసరం లేదు, ఆ ట్రాన్స్పోర్టింగ్ ఆ ఇబ్బందుల కష్టాలు అవసరం లేదు, మా దగ్గర రండి, మేము చేసిస్తాం. మీకు ఎట్లా కావాలంటే ఏ అవుట్పుట్ కావాలంటే ఆ అవుట్పుట్ చేయడానికి మేము రెడీ. అందరికీ దసరా శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఒక ట్వంటీ థర్టీ డేస్ ఉండి ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న రీతిలో వారికి అనుకున్న ప్రకారం వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా విగ్రహాల తయారీలో ఎటువంటి నాణ్యత లోపం లేకుండా మంచిగా ప్రతి క్వాలిటీ మంచి క్వాలిటీతో వాళ్ళకి ఇస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కష్టపడి నియమ నిష్టలతో ఇక్కడ పాటించి ఎవ్వరికి కూడా మా వర్కర్ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తారు. వాళ్ళు వాళ్ళు కూడా నియమ నిష్టలతో ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా చేస్తారండి వాళ్ళు. అందుకే చాలా హ్యాపీగా ఉన్నాం.
అందరికీ జై శ్రీరామ్. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ధన్యవాదాలు.
ప్రగతి ఆర్ట్స్ వారు రూపొందిస్తున్న ఈ విగ్రహాలను కొనుగోలు చేసి అమ్మవారి దయ పొందాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ శ్రీధర్తో ఫణి, BHARATHI CHANNEL, NIZAMABAD.